పాల కేంద్రం నుండి విషవాయువులు, విష పదార్థాలు వెలువడుతున్నాయి. ఎస్, మేం చెప్పేది నిజం, మీరు చూసేది వాస్తవం. ఇది మేం చెప్తున్న మాట కాదు. తాము ఈ ప్రాంతంలో బ్రతకలేము బాబోయ్ అంటూ అక్కడి ప్రజలు ఆ పాల డైరీ పైన ఉద్యమమే ప్రకటించారు. అసలు ఆ డైరీ ఎక్కడిది, దాని నుంచి విషవాయువులు రావడం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికేందుకు maithri channel రంగంలోకి దిగింది. కరీంనగర్ నడిబొడ్డున విషం చిమ్ముతున్న పాల డైరీపై వరుస కథనాలకు సిద్ధమైంది. ఆ ప్రాంతంలోని ఏ మనిషిని కదిలించినా ఒకటే మాట, అది పాల డైరీ కాదు, మా పాలిట మరణశాసనం అంటున్నారు. ఇంతకీ ఎక్కడిదా డైరీ? ఆ డైరీ వల్ల జరుగుతున్న నష్టం ఏంటి? Watch this Maitri news.
వాసన కాకపోతే వాసన వస్తే ముక్కు బట్టలు పట్టుకుని వస్తాను sir.
So it will be contamination in the pollution and air.
Karimnagar రాష్ట్రంలోనే అభివృద్ధిలో రెండవ స్థానంలో దూసుకుపోతున్న జిల్లా కేంద్రం. అత్యుత్తమ జీవన ప్రమాణాలు కలిగిన నగరాలలో ఒకటి మన కరీంనగర్. ఇలాంటి నగరంలో గత మూడేళ్లుగా విషవాయువులు చిమ్ముతుంది కరీంనగర్ డైరీ. పట్టణ కేంద్రంలోని పద్మనగర్లో గల ఈ డైరీ ద్వారా విషవాయువులు, విష పదార్థాలు వెలువడుతూ వాతావరణం కాలుష్యమవుతుంది. చుట్టుపక్కల ప్రాంత ప్రజలు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డైరీలో బాయిలర్ సామర్థ్యం పెంచడం వల్లే విషవాయువులు వెలువడుతున్నాయని నగరవాసులు ఆరోపిస్తున్నారు.
రాత్రిపూట అసలు వాసనకు పడుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది. అది ఇంతకుముందు చిన్న చిన్నగా వచ్చేది, ఇప్పుడు పెద్ద బాయిల్ అది పెట్టిన తర్వాత మాత్రం విపరీతంగా రావడం జరుగుతుంది. దీన్ని తగ్గించాలని ప్రజల తరపున మనవి చేస్తున్నాం.
కొత్త చిమ్నీ కట్టారు, దాంతో అప్పటి నుంచి ఇంకా ఈ పొగ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది.
మనం ఇప్పుడు ఇక్కడ వాకింగ్ వచ్చినా దానివల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదండి. ఆ పొగనే మేము పీల్చుకోవడం జరుగుతుంది. పొల్యూషన్ వల్లనే ఈ లంగ్స్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయండి.
కరీంనగర్ డెయిరీ నుండి వెలువడే కాలుష్యం వల్ల పద్మనగర్, గణేష్ వీధి రోడ్ నెంబర్ 1, రోడ్ నెంబర్ 2లో నివసించే వందలాది కుటుంబాలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. డైరీ నుండి వెలువడే దుర్వాసన వల్ల ఆ ప్రాంతంలో జీవనం సాగించడమే కష్టతరంగా మారిందని డైరీపై సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. గణేష్ వీధిలో నివసిస్తున్న ఓ కుటుంబం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
15 ఇయర్స్ నుంచి ఇంతే పొగ, మొత్తం వాసన, స్మెల్, వాటర్ కూడా కాలుష్యం అయిపోయింది మొత్తానికి.
ఇంట్లో బాగా స్మెల్ వస్తుంది, చదువుకోవడానికి బాగా ఇబ్బంది అవుతుంది.
తాము ఎన్నో ఏళ్లుగా ఈ ప్రాంతంలో నివాసాలు ఏర్పరచుకుని జీవిస్తున్నామని, గత కొన్నేళ్లుగా డైరీ నుండి కాలుష్యం మరింతగా పెరిగిందని, నివాస యోగ్యంగా లేదని వాపోయారు. వాయు కాలుష్యంతో పాటు భూగర్భ జలాలు సైతం కలుషితం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలుష్యంతో బోరు నీరు తాగే పరిస్థితి లేకుండా పోయిందని చెబుతున్నారు.
Actually Karimnagar dairy significant health issues, చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాం ఈ కరీంనగర్ డైరీ వల్ల. So it will be contamination in the pollution and air. అంటే చాలా పొల్యూట్ అవుతుంది. ఆ కెమికల్స్ అనేవి not only polluting into the water, it also రిలీజింగ్ టాక్సిన్స్, చాలా టాక్సిన్స్ని రిలీజ్ చేస్తుంది. దీనివల్ల మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
మంచినీటి సమస్యపై మున్సిపల్ అధికారులను maithri channel వివరణ కోరగా పరిశ్రమలు ఉన్న చోట భూగర్భ జలాలు కలుషితమయ్యే అవకాశాలు ఉన్నాయని, అలాంటి నీరు తాగకూడదని తెలిపారు. నగరంలోని 60 డివిజన్లకు శుద్ధి చేసిన నీటినే సరఫరా చేస్తున్నామన్నారు.
ఆ ఫ్యాక్టరీస్ నుండి వెలువడే ఎఫ్లూయెంట్స్ ఆ లోకల్గా ఉండేటటువంటి గ్రౌండ్ వాటరు పొల్యూట్ అవుతాయి. గ్రౌండ్ వాటరు పొల్యూట్ అవుతాం వలన పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఆ నీటిని కనుక వాడుకున్నట్టయితే దానివలన వివిధ రకాల అనారోగ్య సమస్యలు, వివిధ రకాల చర్మ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాని బదులుగా మున్సిపల్ వాటర్ని వాడుకోవాల్సిందిగా నేను ప్రజలను కోరుచున్నాను.
ప్రస్తుతం కరీంనగర్ డెయిరీ వల్ల పద్మనగర్తో పాటు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కాలుష్యం విపరీతంగా పెరిగిపోయింది. వాయు కాలుష్యం మొదలు జల కాలుష్యం వరకు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంది. కలుషిత నీటిని తీసుకోవడం వల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వెంటాడుతాయంటున్నారు ప్రముఖ వైద్యులు రఘురామన్.
చాలా కాలం అట్లాంటి కలుషిత వాటర్ తాగితే మన జీర్ణ వ్యవస్థ చెడిపోవడము, లివర్ చెడిపోవడము, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
కరీంనగర్ డైరీలో పాలను శుద్ధి చేసే క్రమంలో రసాయనాలు వాడుతున్నారా లేదా సహజ సిద్ధంగానే ఆ ప్రక్రియ అంతా జరుగుతుందా? రసాయనాలు వాడకపోతే ఈ విషవాయువులు ఎలా వస్తాయి? ఇలాంటి ప్రశ్నలు ఆ ప్రాంతంలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. కూరగాయల వ్యాపారి నుండి బిజినెస్ హోల్డర్స్ వరకు ఇదే చర్చ. అసలు కరీంనగర్ డైరీలో ఏం జరుగుతుంది అనే ప్రశ్న టాక్ ఆఫ్ the టౌన్గా మారింది.
సారు, వీడికి రాగానే వాసన బాగా వస్తుంది, ముక్కు బట్ట కట్టుకుంటున్నాం. ఇంట్లో కూరగాయలకు సుతం వాళ్ళు చక్కగా వెళ్తలేరు, మాస్కులు పెట్టుకొని వస్తారు. ఇక నేను ఇబ్బంది కోసం ఇప్పుడు 10-15 సంవత్సరాలు అమ్మబట్టి వాళ్ళు బతకడానికి సుతం ఇబ్బంది అవుతుంది.
కరీంనగర్ డైరీపై కాలుష్య నియంత్రణ అధికారులకు సైతం ఫిర్యాదు చేశారు అక్కడి ప్రజలు. ఇటీవల అధికారులు కరీంనగర్ డైరీని పరిశీలించి శాంపిల్స్ సేకరించారు. అయితే కాలుష్య నియంత్రణ అధికారులు ఇక్కడ తనిఖీలు చేపట్టిన సమయంలో డైరీ నిర్వాహకులు ఇక్కడ వెలువడే కాలుష్యాన్ని తగ్గించి చూపించినట్లు తెలుస్తుంది.
శ్వాస తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. వాటర్ పొల్యూట్ అయిపోయింది. అంటే బిల్డింగ్లు కట్టి కూడా వాటర్ కొట్టినా కూడా సలాకలు చిలుము పట్టే పరిస్థితికి వచ్చింది. ఇది మరో నల్గొండ ఫ్లోరైడ్ బాధితులు ఎట్లున్నామో ఈరోజు మేము డైరీ బాధితులు అట్లున్నామని చెప్పి విన్నపంగా వాళ్ళకు గతంలో ఒక 2 సంవత్సరాల నుంచి వాళ్ళు చెప్పడం జరిగింది. దయచేసి మీరు ఇక్కడ పొల్యూట్ అవుతుంది, దీనికి ఏదైనా ఒకటి పరిష్కారం చేయండి, వాటర్ అంతా ఇంకిపోతుంది, మీ పొల్యూషన్ బాగా ఇబ్బంది అవుతుంది, అప్పటికి ఇప్పటికి బాగా తేడాలు వచ్చినాయి, దయచేసి వీటి మీద పరిష్కారం చూడని చెప్పి డైరీ చైర్మన్కి చెప్పినా వాళ్ళ పాలకవర్గ సభ్యులకు కూడా చెప్పినాం. కానీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా నెగ్లిజెన్సీ అంటే.
అయితే ఇదే విషయంపై కరీంనగర్ డైరీ చైర్మన్ రాజేశ్వరరావును maithri channel సంప్రదించగా స్పందించడానికి నిరాకరించారు. ఒక సంస్థపై ఆరోపణలు వచ్చినప్పుడు అధికారికంగా చైర్మన్ హోదాలో ఆయన స్పందించాలి. కానీ ఆయన నిరాకరించడం వెనుక అనేక అనుమానాలు కలుగుతున్నాయి.